హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం మనల్ని కష్టాలు వెంటాడతాయంట. కనీసం ఆ దేవుడు కూడా క్షమించడంట. మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మన పురాణాల ప్రకారం ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే ఆ దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అయితే మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. మనం చేసే పూజలకు కూడా పుణ్యం లభించదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముగ్గు లేని ఇల్లు శ్మశానంతో సమానం అని పండితులు చెబుతున్నారు. ఇలాంటి ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. చాలామంది ఆడవారు వంటగదిలో ఉండే వంట పాత్రలను బోర్లా పెట్టుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. మన ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు మామూలుగా మనమైతే బియ్యం పిండితో కానీ లేదా ముగ్గు పిండితో కానీ వేస్తూ ఉంటాం. చాక్ పీస్తో ముగ్గు పిండితో కానీ బియ్యం పిండితో వేసే అవకాశం లేకపోతే చాక్ పీస్తో అయినా వేసుకోండి. అంతేగాని స్టిక్కర్స్ మాత్రం పెట్టుకొని ముగ్గుంది అనుకోవద్దు. ముగ్గు మాత్రం మన ఇంటి ముందు ఖచ్చితంగా ఉండాలి. అలాగే చనిపోయిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళి వస్తున్నానని చెప్పకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. చీపుర్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. సాధారణంగా ఇంట్లో ఉండే చీపుర్ని నిటారుగా పెట్టుకుంటాము. అయితే రాత్రి సమయంలో మాత్రం చీపుర్ని నిటారుగా కాకుండా అడ్డంగా పడుకోబెట్టాలి. ఈ నియమాన్ని తప్పక పాటించి చూడండి. ఖచ్చితంగా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక పెళ్ళైన ఆడవారు పొరపాటును కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఏ స్త్రీ అయితే ఆలస్యంగా లెగుస్తుందో అలాంటి ఇళ్లలో పేదరికం మొదలవుతుంది. ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. పూజా గదిని చాలా పవిత్రంగా భావిస్తాము. అయితే పూజా గదిలో ఉండే దేవుని పటాలు మరీ ఎక్కువగా ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి వాస్తు దోషం పడుతుంది. పూజా గదిలో ఉన్న దేవుని పటాలు ఎక్కువగా ఉంటే మీరు చేసే పూజలకు కూడా సరైన ఫలితం దక్కదు. ఇక దేవుని పటాలను శుభ్రం చేయాలంటే శనివారం రోజున మాత్రమే శుభ్రపరచుకోవాలి. పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. ఎందుకంటే న్యూస్ పేపర్లో ఎన్నో చెడు వార్తలు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉంటే మీ పూజలకు పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా పట్టు వస్త్రాన్ని కానీ తెల్లని కాటన్ వస్త్రాన్ని కానీ వేసుకోండి. లేదంటే 3D పేపర్లైనా వేసుకోవచ్చు.
పూజ గదుల్లో ఉపయోగించే పూలను పొరపాటును కూడా నీళ్లతో కడగకూడదు. అంటే దేవుడికి పెట్టే పూలని నీళ్లతో కడగకూడదు. అలాగే వాసన చూసిన పూలను దేవుడి పూజలో ఉపయోగించకూడదు. ఇక పెళ్ళైన ఆడవారు తమ మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టుకోకూడదు. వేద మంత్రాలతో కట్టిన మంగళసూత్రానికి పిన్నీసులను తగిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇక ఆడవాళ్ళు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడే స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు. పూజా మందిరాన్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే మంగళవారం, శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో క్లీన్ చేసుకోవచ్చు. శనివారం రోజున క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. దేవుడి ఫోటోలను కూడా శనివారం రోజున క్లీన్ చేసుకుంటే మంచిది. మంగళవారం రోజున, శుక్రవారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ చేసుకోకూడదు. ఇంటి బూజులను కూడా మంగళవారం రోజున, శుక్రవారం రోజున, అమావాస్య రోజున దులపకూడదు. శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను అసలు కొనకూడదు. శనివారం రోజున కొనకూడని వస్తువులు ఏంటంటే నూనె, నువ్వులు, చెప్పులు, ఉప్పు, అలాగే మిరియాలు. ఈ 5 వస్తువులను శనివారం అస్సలు కొనకండి. ప్రతి గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. గురువారం రోజున తలకి అసలు నూనె రాయకూడదు. ఆడవాళ్ళకి నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. కాబట్టి స్త్రీలు బయటకు వెళ్లే ముందు అరికాల మీద కాటుక బొట్టు పెట్టుకోండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే వెంటనే ఇంటిని ఓడవకూడదు. కనీసం ఒక 40 నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. భర్త బయటకు వెళ్ళగానే ఇంటిని శుభ్రం చేస్తే మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు. ప్రతి వ్యక్తికి నరదిష్టి తగులుతుంది. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎవరైతే నరదిష్టి తగులుతుంది అనుకుంటారో అలాంటి వ్యక్తికి కష్టాలు ప్రారంభమైనట్టే. కాబట్టి నరదిష్టి సమస్యల నుండి తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు. పూజలో తులసి దళాలను ఉపయోగిస్తాము. అయితే ఆడవాళ్ళు పొరపాటును కూడా తులసి దళాలను కోయకూడదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి. ఆడవాళ్ళు పొరపాటును కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయను కొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. శివలింగానికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను గ్లాసులో పోసి శివలింగానికి అభిషేకం చేయాలి. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తింటే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. కాబట్టి ఇక నుండైనా సరే నేలపైన కూర్చొని భోజనం చేయండి. భోజనం చేసేటప్పుడు తుమ్మితే వెంటనే చేతులు కడుక్కోవాలి. అలాగే గడప దాటే సమయంలో తుమ్మితే వెంటనే గడపను శుద్ధి చేసుకోవాలి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళుతుంది. గడప మీద తుమ్మినట్టయితే వాళ్ళ మీద కొంచెం నీళ్ళైతే చల్లాలి. చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఏ ఇంట్లో అయితే దుష్టశక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి వారంలో ఒకసారి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి.
అలాగే ఇంట్లో గోళ్ళు కత్తిరించకూడదు. దీనివల్ల మీ ఇంటికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి, డబ్బు నష్టాలు ఏర్పడతాయి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం చాలా నిష్టగా ఉండాలి. శుక్రవారం మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుంది. తెలుసుకున్నారు కదండి, మనం తెలిసి తెలియక కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటాం. తెలిసి ఎవరూ చేయరండి, తెలియక చేస్తూ ఉంటాం. తెలిసి తెలియక చేసిన తప్పుల వల్లే మనం కొన్ని బాధలు నష్టాలు పడుతూ ఉంటాం. ఇప్పుడైనా ఈ వీడియో చూసిన తర్వాత మీరు తెలియక చేసే తప్పుల్ని సరిదిద్దుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఉపయోగపడింది అనిపిస్తేనే లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. Thank you for watching. Bye అండి.